హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభనండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు సిటీ మార్కెట్లోని శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ అండ్ మ్యాచింగ్ సెంటర్ నుంచి బ్యూటిఫుల్ వీడియో అయితే వచ్చేస్తున్నారండి. అండ్ చాలామందికి ఈ వీడియో యూస్ఫుల్గా అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే షాప్ నెంబర్ వచ్చేసరికి రెండు వందల పంతొమ్మిది. ఇక్కడ మనకి అన్ని రకాల అంటే లేడీస్ ఇష్టపడే ఫ్యాషన్కి సంబంధించి అన్ని రకాల టాప్స్, లెగ్గిన్లు, చున్నీలు అండ్ స్కార్ఫ్స్, ప్లాజో ప్యాంట్స్, అలానే jeans pants, T shirts and westerns అవైలబిలిటీలో ఉంటాయి. అలానే మనం మ్యాచింగ్ సెంటర్ కూడా చెప్పాం కదండి, మనకి అన్ని రకాల జాకెట్ ముక్కలు, అలానే మనకి లోపల లంగాలు, లైనింగ్లు, ఫాల్స్ కూడా అందుబాటులో ఉంటాయి అన్నమాట. శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ అండ్ మ్యాచింగ్ సెంటర్, shop number రెండు వందల పంతొమ్మిది, గుంటూరు సిటీ మార్కెట్. ఈ రోజు కలెక్షన్ యూస్ఫుల్ కలెక్షన్ అని చెప్పాను కదా, ఏంటబ్బా అని ఆలోచిస్తున్నారా? మీకు వచ్చేసరికి X L, double X L umbrella tops, అలానే ఆలియా కట్ టాప్స్, అలానే మనకి ఎక్సెల్ డబల్ ఎక్సెల్లో కూడా కొంచెం వెస్ట్రన్ టాప్స్, సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఒక్కటే ఒక్క ప్రైస్ అండి. వీడియో స్టార్టింగ్ నుంచి video end of the part వరకు మీకు ఒక్కటే ప్రైస్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఆ ప్రైస్ వచ్చేసరికి just one double nine rupees మాత్రమే. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. అలానే నైటీస్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుందండి వీరి దగ్గర అయితే. అండ్ అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే ఈరోజు కొత్త కొత్త మెటీరియల్స్లో అంటే fabric, new fabric and new designs and single కూడా బై చేసుకోవచ్చు. అసలు డిజైన్స్ చూసినా అండ్ టాప్స్ కలర్ కాంబినేషన్స్ చూసినా అసలు ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరూ ఒక ఫైవ్ సిక్స్ అయినా బై చేసుకుంటారండి. అండ్ వీడియోని మాత్రం అస్సలు అస్సలు స్కిప్ చేయకండి. రఫ్ అండ్ టఫ్ వాషబుల్ అండి. మళ్ళీ అంటే ఏంటంటే మనం డెలికేట్గా చూసుకోవాలని అలా ఏం లేదు. అండ్ అసలు లేట్ వద్దండి, వెంటనే వీడియో అయితే వచ్చేసేద్దాము.
హాయ్ అండి, మన షాప్ వచ్చేసి గుంటూరులో సిటీ మార్కెట్లో అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసి రెండు వందల పంతొమ్మిది, శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ అండ్ మ్యాచింగ్ సెంటర్ అని అయితే ఉంటుంది అనమాట.
హ్మ్.
చాలా గ్యాప్తో అయితే మీ ముందుకైతే వీడియో తీసుకొచ్చేసానండి. చాలా మంచి క్వాలిటీతో తక్కువలో చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే తీసుకొచ్చాను.
Okay.
ఈరోజు కలెక్షన్ అంతా కూడా మనకి వన్ నైంటీ నైన్లోనే చూపిస్తాను madam.
Only one ninety nine.
Only one ninety నైన్లోనే చూపిస్తాను.
ఓకే. లేట్ అయినా కూడా umbrella one ninety నైన్కే late అయినా కూడా సూపర్బ్ కలెక్షన్తో అయితే ముందుకొచ్చారు.
అది కూడా umbrella tops one ninety nine.
లేట్ చేయకుండా.
అన్ని western tops, normal tops, Alia కట్లు అయితే చూపిస్తాను అనమాట.
ఓకే.
ఈరోజు ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు కూడా చూపిస్తాను. వన్ బై వన్ అయితే చూపించేద్దాం.
హ్మ్.
ఎక్కడ కూడా మనకి ప్రైస్ అనేది చేంజ్ అవ్వదు అనమాట. అన్నీ కూడా వన్ నైంటీ నైన్ రూపీసే పడుతుంది,
అన్నీ కూడా only one ninety nine.
Only one ninety nine. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజు ఆలియా కట్లో చూపిస్తున్నానండి.
ఓకే.
ఇదంతా కూడా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది, అసలు చాలా బాగుంటది.
మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ ఇదంతా, మీకు పోయేదైతే ఏం కాదు. ఎక్సెల్.
ఎక్సెల్ సైజు ఆలియా కట్లో అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా అసలు చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది అనమాట.
హ్మ్.
మనకి హ్యాండ్స్ దగ్గర కూడా ఇలాగా హ్యాండ్స్ ఎడ్జ్లో కూడా మనకి ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేస్తారనమాట.
ఎలాస్టిక్ అనేది ప్రొవైడ్ చేస్తారు.
కాస్ట్ అయితే చాలా రీజనబుల్ అండి, ఎవరైతే మిస్ చేసుకోవద్దు.
ఓకే.
అందరికి కూడా వీడియో అయితే చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, ఫోర్ కలర్స్.
హ్మ్.
మన కస్టమర్స్కి ఎవరికైనా మామూలుగా సెట్ వైజ్గా కావాలన్నా కానీ తీసుకోవచ్చు అండి. సెట్ వైజ్ కూడా అవైలబుల్గా ఉన్నాయి,
ఓకే. సెట్ వైస్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయి.
తీసుకోవచ్చు. సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే. ప్రైస్ వచ్చేసి only one ninety.
Only one ninety nine rupees అండి.
నెక్స్ట్ కూడా ఇంకో బ్యూటిఫుల్ కలర్ మేడం. ఇది కూడా ఎక్సెల్ అయితే ఓపెన్ చేసామన్నమాట.
హ్మ్.
ఎక్సెల్ ఎల్ కూడా వస్తుంది ఇది.
ఓకే.
ఎల్ ఎమ్ వాళ్ళకి కూడా వస్తుంది అనమాట. ఆలియా కట్లు అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. లైట్ ఆరెంజ్ కలర్ అయితే వస్తుంది.
ఓకే.
అసలు ఇది కూడా హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ అయితే డిఫరెంట్గా వచ్చాయి అనమాట. హ్యాండ్స్ ఇలా వస్తాయి.
Hands ఓకే.
హ్యాండ్స్ ఎడ్జ్లో మనకి లైనింగ్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
ఎలాస్టిక్ వస్తుంది.
ఎలాస్టిక్ అయితే వస్తుంది అనమాట.
ఓకే.
ఇందులో కలర్స్ కూడా త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మేడం.
దీనిలోనే బ్లాక్ కలర్ అండి. మొత్తం కూడా ఫ్లోరల్ బేస్ మీద వస్తుంది.
ఓన్లీ త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి madam. Only one ninety nine rupees అయితే పడుతుంది అనమాట. ఫుల్ కలెక్షన్ మేడం. ఇది కూడా ఎక్సెల్లో టాప్ అయితే చూపిస్తున్నాం మనం.
హ్మ్.
ఇది కిల్లర్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది మేడం. ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా బాగుంటుంది అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు.
ఓకే. ఫుల్ వాషబుల్.
దీనిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. కలర్స్ వచ్చేసి త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
హ్మ్.
త్రీ కాదు మేడం, ఫోర్ కలర్స్ ఉన్నాయి. వేసుకుంటే అవుట్ఫిట్ కూడా ఇలా ఉంటుంది అనమాట.
ఓకే. మీకు డైలీ వేర్ పర్పస్ కానీ, మీకు ట్రావెలింగ్ అప్పుడు కానీ చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. దీనిలో ఫోర్ కలర్స్. ఈరోజు వీడియో మొత్తం కూడా మీకు ఓన్లీ వన్ నైంటీ నైన్. షాప్కైనా కూడా విజిట్ అవ్వచ్చు మీరు. ఆన్లైన్ సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా. నెక్స్ట్ కూడా
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ మేడం. ఇది కూడా ఎక్సెల్ ఎల్ వాళ్ళకైతే వస్తుంది అనమాట.
హ్మ్.
మనకి సేమ్ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది. ఓన్లీ వన్ నైంటీ నైన్ రూపీస్లోనే చూపిస్తున్నాం ఈరోజు కలెక్షన్ అంతా కూడా.
ఓకే.
ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
హ్మ్.
కలర్స్ కూడా మంచి కలర్స్ అయితే ఉన్నాయి ఇందులో. అంటే రేర్ కలర్స్ అనమాట. రెగ్యులర్ కలర్స్ కాకుండా రేర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి అనమాట. ఇవి వేసుకుంటే అవుట్ఫిట్ కూడా చాలా బాగుంటుందండి.
ఇలా ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. మీకు లెంత్ కూడా చాలా పొడిగే వస్తుంది. ఎక్సెల్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు అయితే యూస్ చేసుకోవచ్చు అండి. Only one ninety nine rupees.
Next ఇంకా బ్యూటిఫుల్గా చూపిస్తున్నాం మేడం. ఇది కూడా మనకి వెస్ట్రన్ టాప్ అయితే వస్తుంది అనమాట. దీనికి కూడా బాడీ వరకు లైనింగ్ అయితే వస్తుంది.
హ్మ్.
మనకి నెక్ వచ్చేసి ఇట్లా స్మాల్ నెక్ అయితే వస్తుంది అనమాట.
ఎంతలో కావాలి మీకు?
ఓకే.
ఈ నెక్ అంతా కూడా మనకి ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
ఫుల్ స్ట్రెచబుల్ వస్తుంది.
ఫుల్ స్ట్రెచబుల్ వస్తుంది.
ఎంత కాస్ట్ అసలు?
ఓకే.
హ్యాండ్స్ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ వస్తాయి మేడం.
హ్మ్.
హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా మనకి ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
ఓకే.
మనకి ఇక్కడ హిప్ దగ్గర కూడా ఎలాస్టిక్ వస్తుంది అనమాట.
హ్మ్.
హిప్ దగ్గర ఎలాస్టిక్ వచ్చే టాప్స్ అయితే అసలు చాలా బాగుంటాయి అనమాట. వేసుకుంటే దాని అవుట్ఫిట్ వేరేలా ఉంటుంది అనమాట.
వెస్ట్రన్ లుక్ అయితే వచ్చేస్తుంది.
వెస్ట్రన్ లుక్ వస్తుంది, అసలు చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. ఓకే. దీనిలోనే
ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి మేడం. కలర్స్ కూడా త్రీ కలర్స్ అంటే ఫోర్ కలర్స్ ఉన్నాయండి ఇందులో.
పేస్టల్ కలర్స్ అన్నమాట ఇవన్నీ కూడా.
చాలా ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఇవి మనకి చాలా ఫాస్ట్గా అయితే అయిపోతాయి. చాలా తక్కువ ప్రైస్లో చూపిస్తున్నాము. Only one ninety nine rupees madam.
Only one ninety nine.
Only one ninety nine. ఏదైనా వన్ నైంటీ నైన్ రూపీస్ అనమాట. సింగిల్ కూడా తీసుకోవచ్చు, సెట్ వైజ్గా అయినా తీసుకోవచ్చు అనమాట.
So next collection.
Next collection వచ్చేసి మనకి ఎక్సెల్లో టాప్ చూపిస్తున్నాం మేడం.
హ్మ్.
ఫ్యాబ్రిక్ వచ్చేసి కిల్లర్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది అనమాట.
ఓకే.
ఇది కూడా డిజైన్ చాలా బాగుంది. మనం గ్రీన్ బాటిల్ గ్రీన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి.
హ్మ్.
మనకి నెక్ అయితే రౌండ్ నెక్ వస్తుంది. మనకి ఇట్లా బటన్ సిస్టమ్ అయితే వస్తుంది అనమాట షో కోసం. అలాగే హ్యాండ్స్ అయితే హాఫ్ హ్యాండ్స్ వస్తాయి మేడం.
ఓకే.
అలాగే సైడ్ అమ్మటే నాట్స్ వస్తాయి అనమాట.
హ్మ్.
ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. కలర్స్ వచ్చేసి ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే.
దీనిలోనే మనకి డార్క్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఓపెన్ చేసి వచ్చింది bottle green, next blue, brown colour, next వచ్చేసి వైన్ కలర్.
ఇలా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మేడం. కాస్ట్ అయితే only one ninety nine rupees.
So next collection.
Next ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ మేడం. ఇదైతే ఎల్ సైజ్లో అయితే చూపిస్తున్నాము. మంచిగా మనకి మెరూన్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము అనమాట. ఇది western top madam, western type లో వస్తుంది.
Okay,
మనకి నెక్ దగ్గర ఇట్లా
చిన్న లాకెట్ టైప్లో అయితే షోకి ప్రొవైడ్ చేశారు.
లాకెట్ టైప్ అయితే ఇచ్చారనమాట. హ్యాండ్స్ కూడా వచ్చేసి మనకి హాఫ్ హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
ఓకే.
మనకి ఇక్కడ అంటే నడుం దగ్గర కూడా మనకి ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేస్తారు అనమాట. ఇది కూడా చాలా సూపర్ క్వాలిటీ మేడం. దీనికి లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట బాడీ వరకు.
ఓకే.
ఇందులో కూడా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. మనకి ఎమ్ ఎల్ వాళ్ళు అయితే యూస్ చేసుకోవచ్చు మేడం ఈ కలెక్షన్.
ఎంఎల్ సైజ్ వాళ్ళైతే యూస్ చేసుకోవచ్చు.
ఎమ్ ఎల్ వాళ్ళు యూస్ చేసుకోవచ్చు. ఇందులో ఫోర్ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. సెట్ వైజ్ కావాలన్నా తీసుకోవచ్చు అనమాట.
ఓకే.
సెట్ వైజ్ కూడా అవైలబుల్ గా ఉంది. మనకి రీసెల్లర్స్ ఎవరికైనా కానీ చాలా మంచి లాభాలు అయితే వస్తాయి అనమాట.
దీనిలోనే ఫోర్ కలర్స్.
తక్కువ ప్రైస్ లో చూపిస్తున్నాము. అలాగే ఇంకో కలెక్షన్ కూడా చూపిస్తాము.
సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తున్నాం మేడం. బ్లాక్ లో అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఇదంతా కూడా మనకి ఫ్లోరల్ లో సన్న డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఆలియా కట్ లో అయితే చూపిస్తున్నాము.
చాలా చిన్న చిన్న ఫ్లోరల్. ఓకే.
ఇది ఎమ్ ఎల్ వాళ్ళకైతే వస్తుందండి. ఇది ఆలియా కట్ టాప్ అనమాట. బ్లాక్ కలర్, హ్యాండ్స్ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి. అలాగే సైడ్ అమ్మటే నాట్స్ కూడా ఉంటాయి మేడం.
సైడ్ నాట్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు మనకి అడ్జస్ట్మెంట్ కోసం. దీనిలోనే కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
కలర్స్ కూడా ఉంటాయి అనమాట. ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి.
వైట్ మీద చిన్న చిన్న ఫ్లోరల్, మనకి చిన్న చిన్న ఫ్లోరల్.
చిన్న చిన్న ఫ్లోరల్ అనమాట. ఇలాంటివి చాలా ఎక్కువ లైక్ చేస్తారనమాట ఈ సెట్.
Okay.
కావాల్సిన వాళ్ళు అయితే చాలా ఫాస్ట్గా అయితే ఆర్డర్ బుక్ చేసుకోండి మేడం. ఎందుకంటే మనకి ఈ సెట్ మనకి ఒక్కొక్క డిజైన్లో టూ టూ సెట్సే ఉన్నాయి అనమాట, ఎక్కువైతే లేవు కాబట్టి.
లిమిటెడ్ స్టాక్, limited offer అనమాట ఇదాన్ని.
లిమిటెడ్ ఆఫర్, ఓన్లీ తక్కువ cost, only one ninety nine rupees అండి.
ఓకే.
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలర్ మేడం. ఇదైతే ఎక్సెల్ అయితే చూపిస్తున్నాం అనమాట. మనకి ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటది అనమాట. ఈ డైలీ వేర్ కి చాలా బాగా యూజ్ అవుతాయి మేడం.
ఓకే.
అంటే రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో మళ్ళీ వాషింగ్ మిషన్ లో వేస్తే పాడయ్యేదంటూ ఏమీ ఉండదు. ఈ వీడియోలో కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంటది. చాలా ఈజీగా అయితే మీరు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు అండి. Only one ninety nine రూపీస్ మాత్రమే ఉంటుంది అనమాట.
full washable ఇవన్నీ కూడా. Only one ninety nine.
Only one ninety nine rupees. చాలా మంది అడుగుతూ ఉంటారు అనమాట వాషింగ్ మిషన్ లో వేస్తే పాడవుతాయి అనేసి. అలా అయితే పాడవదు మేడం. ఇది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటది. దీనిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. కలర్స్ వచ్చేసి ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే. ప్రతి దానికి కూడా మనకి సెట్ వైజ్ అయినా కూడా తీసుకోవచ్చు మీకు హోల్సేల్గా కావాలన్నా కూడా.
ఇలా ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
ఇలా four four colours.
Only one ninety nine rupees umbrella X L size అంటే చాలా రీజనబుల్ మేడం. మనం వెస్ట్రన్ కూడా చూపించాం కదా ఎమ్ ఎల్, అవి కూడా వన్ నైన్టీ నైన్ రూపీసే పడుతున్నాయి. నెక్స్ట్ ఇప్పటి నుంచి అయితే డబుల్ ఎక్స్ఎల్ అయితే చూపిస్తున్నాం మేడం. ఇక్కడ నుంచి డబుల్ ఎక్స్ఎల్ టాప్ అనమాట ఇది. ఇది కూడా కిల్లర్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. అంబ్రిల్లా టాప్ అయితే వస్తుంది అనమాట. నెక్ అయితే నార్మల్ రౌండ్ అయితే వస్తుంది మేడం.
ఓకే.
ఇది ఇది కూడా మనకి క్రషింగ్ టైప్ లో వచ్చింది క్లాత్, కొంచెం క్రషింగ్ లాగా వచ్చింది అనమాట.
Okay.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. కలర్స్ కూడా వచ్చేసి ఫోర్ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి మేడం.
ఇలా Four colours అవైలబుల్గా ఉన్నాయి అనమాట.
దీనిలోనే four colours.
Only one ninety nine rupees. Double X L కూడా, double X L అయినప్పుడు కూడా only one ninety nine rupees అండి.
Double X L కూడా one ninety nine only.
వేసుకుంటే అవుట్ఫిట్ కూడా ఇలా ఉంటుంది అనమాట. మనకి Daily వేర్కి అయితే అసలు చాలా యూస్ఫుల్గా ఉంటుంది మేడం ఈ వీడియో అయితే.
Okay.
చాలా తక్కువ ప్రైస్లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు కూడా ఓన్లీ వన్ నైంటీ నైన్ రూపీస్లో అయితే చూపిస్తున్నాం ఈరోజు. నెక్స్ట్ ఇంకా బ్యూటిఫుల్ కలర్ మేడం. ఇదైతే మనకి కొంచెం ఈ ఫ్లోరల్ డిజైన్ అయితే చేంజ్ అయింది అనమాట.
డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది డిజైన్ అంతా కూడా.
డిఫరెంట్ డిఫరెంట్గా అయితే డిజైన్ వచ్చింది. ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది. దీని మీద బ్లాక్ లెగ్గిన్ కన్నా వేసుకొని వేరప్ చేస్తే అసలు చాలా బాగుంటుంది అనమాట. ఈ సైజ్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ మేడం.
ఓకే.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. కలర్స్ కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి అనమాట.
ఓకే.
డిజైన్ అయితే వెరైటీగా వచ్చింది ఇది. ఇవి ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అసలు ఈ ఫ్యాబ్రిక్లో మనం killer fabric last time video చేస్తే వన్ పీస్ కూడా మిగలలేదు. అంటే ఇంకెవరు తీసుకోవడానికి కూడా పాపం ఎవరికి వన్ పీస్ కూడా మిగలలేదు అనమాట. అలా కాకుండా ఈసారి ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. స్టాక్ కూడా ఎక్కువగానే ఉంది.
ఓకే.
ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఇది వేసుకుంటే అవుట్ఫిట్ కూడా ఇలా ఉంటుంది మేడం.
ఓకే. మీకు
చాలా బాగుంటుంది అనమాట. డైలీ వేర్కి మనకి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ మేడం. ఇదైతే మనకి పేస్టల్ గ్రీన్ అయితే వచ్చింది అనమాట వైట్ మీద. అసలు ఈ కలర్ అయితే అసలు చాలా బాగుంటుంది అనమాట. దీనికి వైట్ లెగ్గిన్ అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఓకే.
వీటిల్లో కలర్స్ కూడా ఉన్నాయండి. కలర్స్ కూడా ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. వేసుకుంటే అవుట్ఫిట్ కూడా ఇలా ఉంటుంది అనమాట.
ఓకే. కలెక్షన్ అయితే సూపర్ ఉంది. ప్లస్ కలెక్షన్ ఇంకా మనకి రీజనబుల్ ప్రైస్, అతి తక్కువ ధరలో.
ప్రైస్ అయితే ఇంకా చాలా రీజనబుల్ అనమాట. చాలా హవాక్ అయ్యే ప్రైస్ అనమాట. Double X L two hundred plus అంబ్రిల్లాలో చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాం మేము. ఎవరైతే మిస్ చేసుకోవద్దు ఈ ఆఫర్ని అయితే కూడా. మనం ఇంకో కలెక్షన్ కూడా ఉంది, అది కూడా చూపించేద్దాము. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్లోనే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి.
ఓకే.
డబుల్ ఎక్స్ఎల్ అంటే మనకి ఎక్స్ఎల్ అంత లెంత్ అయితే వచ్చిందండి. ఎక్స్ఎల్ వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఎక్స్ఎల్ సైజ్లో ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే.
త్రీ కలర్సే ఉన్నాయండి.
త్రీ కలర్సే ఉన్నాయి ఇదైతే.
త్రీ కలర్స్ ఉన్నాయి. ఇలా ఉంటుంది అవుట్ఫిట్ కూడా.
ఓకే.
నెక్స్ట్ కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో చూపిస్తున్నాం మేడం. ఇది కూడా ఇది కూడా ఫ్లోరల్ అంతా కూడా మనకి డిజైన్ అయితే చాలా బాగుంటది అనమాట.
ఓకే.
మోడల్ అయితే అన్ని ఒకేలాగా ఉన్నాయి అనమాట. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. Four colours only one ninety nine rupees. Rate అయితే చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నాము. ఇదైతే
వేసుకుంటే అవుట్ఫిట్ అయితే ఇలా ఉంటుంది. దీనిలో కూడా మీకు ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. డబుల్ ఎక్స్ఎల్ కూడా మీకు only one ninety nine. So video చూడంగానే అయితే త్వరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఇదంతా కూడా. ఇంత తక్కువకి వచ్చినప్పుడు త్వరగా బుక్ చేసుకోవడం బెటర్. సో నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
ఇంకో ఐటమ్ మేడం. ఇది కూడా మనకి మంచి క్రషింగ్ మోడల్ అయితే వస్తుంది అనమాట. కిల్లర్ ఫ్యాబ్రిక్ లోనే ఇది క్రషింగ్ అయితే వస్తుంది.
ఓకే.
ఇలా క్రషింగ్ అయితే వస్తుంది అనమాట. అసలు డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి మేడం. చాలా క్వాలిటీ కూడా చాలా హెవీ క్వాలిటీ అయితే ఉంటుంది. మనం ఓన్లీ తక్కువకి ఇస్తున్నాం, ఓన్లీ వన్ నైన్టీ నైన్ రూపీస్కే ఇస్తున్నాం అనమాట. చాలా లో ప్రైస్, మామూలుగా అయితే అది హోల్సేల్ ప్రైస్ కాబట్టి సింగిల్ అయితే ఎవరు ఇవ్వరండి.
Only one ninety nine.
మనం సింగిల్ కూడా ఇస్తాం అనమాట. సింగిల్ కూడా హ్యాపీగా బుక్ చేసుకోండి మీకు నచ్చిన కలర్స్ అయితే.
ఓకే.
కాకపోతే మినిమం ఒక త్రీ ఫోర్ అయితే బుక్ చేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్లో అయితే పెట్టాం కాబట్టి. హ్యాండ్స్ కూడా ఇలా హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి మేడం.
ఓకే.
వేసుకుంటే అవుట్ఫిట్ కూడా చూడండి అసలు చాలా బాగుంటుంది అనమాట. మన దగ్గర మ్యాచింగ్స్ అలాగే లెగ్గిన్స్, చున్నీస్ కూడా ఉంటాయి అన్నమాట.
లెగ్గిన్స్, చున్నీస్ కూడా ఉంటాయి. ఓకే.
ఏదైనా దానికి కావాల్సింది మ్యాచ్ చేసి పంపించమన్నా కానీ పంపిస్తాము.
ఇలా మీకు కాలేజ్ వేర్కి కానీ డైలీ వేర్ యూస్కి కానీ చాలా బాగుంటాయండి.
డైలీ వేర్గా కాలేజెస్కి, హాస్టల్స్కి వెళ్ళే పిల్లలకి చాలా తక్కువ రేట్లు అడుగుతూ ఉంటారు మేడం, వాళ్ళకైతే చాలా బాగుంటుంది అనమాట. దీనిలో కలర్స్ కూడా ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి.
ఓకే.
ఇలా ఫోర్ కలర్స్ ఉన్నాయన్నమాట. Only one ninety nine rupees మాత్రమే అండి.
Only one ninety nine.
Only one ninety nine. చూసారు కదండి ఈరోజు కలెక్షన్ అంతా చాలా బాగుంది. ఓన్లీ వన్ నైంటీ నైన్ రూపీస్లోనే X L, double X L umbrella tops అయితే చూపించాము. అసలు చాలా బాగుంది కలెక్షన్ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దండి. రీసెల్లర్స్ కూడా కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళకి కూడా ఇస్తాను, సెట్ వైజ్ కూడా ఇస్తాను అనమాట. అలాగే ఈ వీడియో అందరికీ నచ్చిందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అలాగే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.